వాళ్ళు ఉంటారు. ఒక ఇల్లు కట్టుకున్నారు. అబ్బాయి పెళ్లి మాట్లాడుకుని అలా చుట్టాల దాంట్లోనే విజయవాడలో అబ్బాయి అబ్బాయి పెళ్ళి అయిపోయింది మొన్న. ఇవాళ మా ఊరిలో ఫంక్షన్ అనేది ఉదయం ఏంటంటే గొర్రె పొదలు కోసినాం, అంత వంట కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఒక మోటార్ పెట్టమని చెప్తే ఆయన పోయి మోటార్ పెట్టేసరికి ఎక్కడ తగ్గు ప్రాబ్లమ్ ఏదో మనకు ఇంట్లో ఉన్నది కాబట్టి ఆయన పెట్టిండు. సడన్గా అది పట్టుకున్నది ఎమ్మటే జరిగిపోవడం జరిగింది. అందులో మా ప్రయత్నం ఏంటంటే అక్కడ కింద మొత్తం కింద పడ్డందుకు ఈ ఛాతీ మీద నోటో నోటు పెట్టి మొత్తం ఒక పదిహేను ఇరవై నిమిషాల దాకా బాగా మా ప్రయత్నం చేశాం. కానీ అక్కడ మాకు ఉపయోగం లేకుండా ఏవైనా కానీ అనుకొని మళ్ళీ ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ మళ్ళీ తీసుకొచ్చినాం. వాళ్ళు కూడా డాక్టర్ కూడా చాలా వారికి ప్రయత్నం చేశారు, కానీ లాభం లేదనుకున్నాం. అందులో చనిపోయిండు. విజయవాడలో కంకిపాడు మొన్న నైటు అక్కడ పెళ్ళయిందండి. పెళ్ళైనా పెళ్ళయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చింది, మా మా ఊళ్ళో వచ్చింది. మళ్ళీ రిటర్న్గా అమ్మాయికి మన కొడుకుందంట వచ్చినాం. ఇవాళ పొద్దుగాల ఆయన నైట్ కూడా ఒక కార్యక్రమం చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ పొద్దున ఈ రోజు ఇవాళ ఈ రోజు ఆయన మొత్తం పని కూడా చేసి మేము కూడా పని చేసినాం. అందులో ఏంటంటే ఆయన మోటార్ పెట్టడం వల్లనే కొంచెం ప్రాబ్లం, కరెంటు తలగడం వల్ల జరిగిపోయిందండి.
అందరికి నమస్కారం. నేను బయ్యారం ఎస్ఐ తిరుపతి మాట్లాడుతున్నా. ఈ ఈరోజు ఉదయం ఈ బయ్యారం లిమిట్స్లోని కోటిపుంజుల తండ గ్రామం గౌరవరం గ్రామ పంచాయతీ దగ్గర ఈ మన ఇస్లావత్ నరేష్ ట్వంటీ సిక్స్ ఇయర్స్, తండ్రి పేరు బాలు అనే వ్యక్తి ఆ, అంటే ప్రమాదవశాత్తు ఈ అంటే కరెంట్ షాక్ తగిలి చనిపోయినట్టు మాకు సమాచారం వచ్చింది. ఇందులో ఆ కేసు వివరాలు తె- అంటే కేసు వివరాలు తెలియగా ఈ ము- ఈ మృతునికి పద్దెనిమిది తారీఖు నాడు విజయవాడలో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఈ రోజు ఆ, ఈ రోజు రిసెప్షన్ ఉందన్నమాట. ఈ రిసెప్షన్ కొరకు ఈ పెళ్లి వంటలు చేసే క్రమంలో ఈ పెళ్లి వంటలకు నీరు అవసరం ఉండి ఆ విద్యుత్ మోటారు కోసం ఇట్లా వైర్లు పెట్టే క్రమంలో ప్రమాదవశాత్తు కరెంట్ కరెంట్ షాక్ తగిలి చనిపోవడం జరిగింది. అంటే అతను బతుకున్నాడని ఈ- అంటే హాస్పిటల్ తీసుకొచ్చే క్రమంలో క్రమంలో చనిపోయిండు. ఈ మృతుని యొక్క సోదరుని యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం.